చూడు, జూమ్ చేయి. ఎందుకు ఏడుస్తున్నావు చెప్తే చెప్పట్లేదు, అప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది.
నాకు అదంతా తెలియదు.
వాళ్ళది ఇంకా టైం
నేను పోతున్నా దుంకి చచ్చిపోనికి ఈరోజు చచ్చిపోతా నేను.
ఇగో చచ్చిపోద్ది అంటే ఏమన్నా. నువ్వు చూడు, నువ్వే చూడు.
అరే అన్నిటికీ ఏడుస్తా అంటే మాకు రావా అన్న ఏడుపులు? మేము ఏడవలేమా? నేను కూడా ఏడుస్తా, తిరుగుతా అని చెప్పి ఏడుస్తా. వదిలేస్తావు నువ్వు నన్ను?
అంటే ఇప్పుడు అమ్మాయితో తిరిగితే నువ్వు ఎక్కడ దూరం అయిపోతావు, నాకు అమ్మాయితోనే పని పండుకుంటావు అని అనుకుంటుంది, అంతేనా?
అన్నా నాకు తెలియదు అన్నా, నాకు దమాక్ లేదు అన్నా. నేను వాళ్ళు అన్నా కొంత
అంతేనా కాదా? అదిగో
మనసా మన్నించమంటూ అడగనులే.
కదా.
ఏం వేరు వేరేం ఉండదు.
ఎందుకంటే సేమ్ మెమొరీస్ అన్ని లేవు నీకు ఆ హీరోయిన్స్తో, కానీ ఏమితో హీరో మెమొరీస్
మెమరీస్ లేవిడా నాకు ఈ మధ్య. మేము ఇంకొకటి నేను నువ్వు ఇట్లా దగ్గర మీ మీకు వచ్చి భయపెట్టించుడు,
ఒక్కటి కూడా లేదా? ఒక్కటి ఒక్కటి కూడా లేదా? ఒక్కటి ఒక్కటి కూడా లేదా?
చెప్పే
నేనేం చేయలేను.
ఒక్క నా సారీ కాలు
ఇప్పుడు మెమొరీస్ ఉన్నాయా లేవా?
ఇంకో నేను నీ కాలు మొక్కుతా కావాలంటే ప్లీజ్ నాకు ఇంకో నన్ను
వద్దు.
బ్రో ఇప్పుడు దేనికి వచ్చావు?
ఒక ఒక్క నిమిషం
మనం బయటికి వెళ్దాం.
అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు.
లేదా
నా నీతో మాట్లాడుతుంటే అంటే తట్టుకోలేకపోతున్నాను.
అది నాకెందుకు?
మాట్లాడతా నేను ఏమని చేస్తాను?
ఆ?
ఎవర్రా అసలు నువ్వు ఎవరు?
నువ్వు నిన్న నీతో మాట్లాడానా?
మళ్ళీ ఆయన ఎందుకు సతాయిస్తున్నావు?
ఆ?
గుడ్డు మా మేము మాట్లాడుతుంటే ఓకే మధ్యలో
ఆ? మాట్లాడుకో. నేను ఆ బ్రోతో నా టైం ఉంది, నీతో పని ఏంటి నాకు? నీతో మాట్లాడాలని రూల్ ఉంది ఏంటి?
ఇక్కడ ఇవే ఇక్కడ ఇట్లా చేసే ఫెయిల్ అవుతుంది, ఇక్కడ ఫెయిల్ కావచ్చు. వస్తున్నా.
ఏంటైంది కూర్చుని
ఈయన ఎందుకు వచ్చిండన్నా?
నాకేం తెలుసు,
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు నువ్వు? ఎందుకు వచ్చినావు? వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడ నుంచి.
నిన్ను మాట్లాడదామని వచ్చాను.
వాడెందుకు
వద్దన్నా, నేను పంపాను ఫస్ట్.
స్టార్ట్ చేసావు వీడియో? స్టార్ట్ చేసావు కాబట్టి గో చూడు, జూమ్ చేయి. ఎందుకు ఏడుస్తున్నావు చెప్తే చెప్పట్లేదు, అప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. చెప్పు.
మొన్న పిల్లకి అది ఇచ్చిండు ఓకే అన్న, అక్కడ దాకా ఓకే, ఎట్లా అట్లా భరించుకున్నా. తర్వాత తిరగాలి ఎందుకన్నా, ఆమెతో తిరిగి తినేసి వచ్చిండు పోయి.
నువ్వు చూసావు అది? ఎవరని చెప్పారా?
చూసినా నేను.
దీనికే ఏడుస్తే ఎట్లా చెప్పుకో, దీనికి ఏడుస్తుంది. ఏం చేయమంటావు మరి ఇప్పుడు? మరి ఫ్రెండ్తో తిరగకూడదా బయట?
ఎందుకు తిరగాలన్నా?
నీతోనే తిరగాల?
అవును మళ్ళా
ఈ అమ్మాయిలు ఉన్నారా అంతే, ఈ అమ్మ నాతోనే తిరగాలి, నాతోనే ఉండాలంటారు. నీలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే అంతే ఇంకా లైఫ్.
ఇంతమంది కావాలన్నా మళ్ళీ ఒక్కరు సరిపోరా మీకు?
మీకు సరిపోరా ఒక్కరు మరి?
సరిపోతారు మాకు ఒక్కరే.
సరిపోతారంట. ఇప్పుడు ఏం చేద్దామంటే అప్పటి నుంచి ఏడుస్తుంది, వీడియో పెట్టినానని చెప్తుందేమని చెప్పి ఆన్ చేసిన వీడియో చెప్పు ఇప్పుడు అని చెప్పి. ఎందుకు చెప్పు, ఏం చేయాలి, నీకు ఏం కావాలి చెప్పు.
నేను ఎందుకు పోయిండు అన్న అట్లా పోవద్దు తప్పు కదా
మరి అడిగావా నువ్వు? మళ్ళా ఫోన్ చేయలే, మాట్లాడలేదు, ఫోన్ లిఫ్ట్ చేయలే. ఇప్పుడు ఏం చేద్దాం, పిలిపించాలా ఫోన్ చేసి? మరి మరి వాళ్ళది ఇంకా టైం
నాకు అదంతా తెలియదు. నేను పోతున్నా దుంకి చచ్చిపోనీకి ఈరోజు చచ్చిపోతా నేను.
ఇగో చచ్చిపోద్ది అంటే ఏమన్నా పంపించిన అమ్మ నాన్నలు వదిలేసి చచ్చిపోవడానికి రెడీ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి నీకు? పిలిపించాలా, మాట్లాడాలా? మాట్లాడతావా వాడితో?
నేను మాట్లాడ నేను అస్సలు మాట్లాడను.
మరి ఏం కావాలి ఇప్పుడు నీకు?
నువ్వు అడుగు, అట్లా పెంట పెడతావు ఇప్పుడు అడుగు, అట్లా ఎందుకు పోయినావు తప్పు కదా అని చెప్పు.
ఏమన్నా మా ఫ్రెండ్తో తిరగద్దా అంటాడు.
తిరగద్దు తిరగద్దు, ఎందుకు పోవాలా?
ఎందుకు తిరగద్దు? ఒక రీజన్ చెప్పింది తిరగద్దు.
సరే పోవాలా గంట రెండు గంటలు నైట్ దాకా ఎందుకు?
నువ్వు చూస్తావా నైట్ అంతా ఉండరా?
అవు నేను చూసినా, నేను స్నాప్ చూసే మాట్లాడుతున్నా.
ఇగో ఇదే తప్పు తప్పుగా అనుకుంటారు, తప్పు తప్పు డౌట్లు వచ్చిందంటే ఒక అంతే అంత అలాగా ఆలోచిస్తావు.
నేను చూసినా నేను చూసినా అన్న నీకు తెలియదు, నేను చూసినా.
ఇప్పుడు ఏం కావాలి నీకు? అడిగించాలి, నీ ముందే అడిగించాలి, నువ్వు మాట్లాడవు అయితే.
నువ్వు అడుగు, నేను మాట్లాడ.
సరే అయితే ఆగు, నేను పిలిపిస్తాను. నేను పిలిపించి
ఏదన్నా వెళ్ళి
లొల్లి కాదు, ఆమె ఏడుస్తుంది. అమ్మ మీ ఫ్రెండ్ని తీసుకొచ్చి ఆమె చేసావంటే ఎక్కడికి వెళ్ళావంట నువ్వు?
ఏం చేసినాం మేము?
బయటికి వెళ్ళావు నైట్ అంతా,
అవును తిరుగుతా నా ఫ్రెండ్.
ఆమె ఏడుస్తుంది. ఆమెకి చెప్తే ఏంట్లేదు, ఇదిగో చూడు, నువ్వు చూడు, నువ్వే చూడు.
అరే అన్నిటికీ ఏడుస్తా అంటే మాకు రావా అన్న ఏడుపులు, మేము ఏడవలేమా? నేను కూడా ఏడుస్తా, తిరుగుతా అని చెప్పి ఏడుస్తా. వదిలేస్తావు నువ్వు నన్ను?
ఏంటి?
అరే దోస్తుతో
కరెక్టే ఏమైంది
రాత్రి దాకా
ఒక్క నిమిషం, మనం ఎప్పుడు తిరగాలి రాత్రి?
రాత్రి అంటే
నేను నేను ఇంటికాడ డ్రాప్ చేయలే.
ఆమెకు బాధ అదే, ఇప్పుడు నాతో తిరగట్లేదు, ఆమెతో ఎవరితో తిరుగుతున్నావు అని చెప్పి
నేను వే నేను వేరు అమ్మ వేరు, ఎవరితో కంపేర్ చేస్తున్నావు?
ఏదైతే ఆగేమో చెప్తుంది. వేరు వేరు అనేది నువ్వు అనుకుంటే కాదు, నేను అనుకోవాలి.
తలచి ఏ రోజున నిలుపలేక ఆవేదన సలిపిన
చేసింది ఇష్టం వచ్చని మాట్లాడింది, ఎన్నెన్నో కొట్టింది
పోవద్దు అంటుంది, ఇప్పుడు ఏడుస్తుంది.
నా మళ్ళా ఏ అన్నా ఏ ఏందన్నా ఇది అంటే ఇప్పుడు ఏడుస్తే ఇట్లా ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తే చే ఇష్టం ఉన్న పనులన్నీ ఆపేసుకొని వీళ్ళ కోసం చేంజ్ అయిపోవాలా?
అదే ఉంది, అట్లా ఉంది. ఒకసారి ఇక్కడ ఇక్కడ తిరిగి ఒకసారి ఇట్లా చూపించు. ఏమనలేదు, ఆమె బాధ చెప్తుంది అంతే.
బాధ ఏందన్నా
బాధేముంది అన్న, ఈజీగా కనిపిస్తుంది ఫ్రేమ్ చేస్తున్నా.
అంటే ఆమె ఏంటంటే ఇప్పుడు అమ్మాయితో తిరిగితే నువ్వు ఎక్కడ దూరం అయిపోతావు, నాకు అమ్మాయితోనే పండు పండుకుంటావు అని అనుకుంటుంది, అంతేనా?
అన్నా నాకు తెలియదు అన్నా, నాకు దమాక్ లేదు అన్నా. నేను వాళ్ళు అన్నా కొంత
అంతేనా కాదా? అదిగో అదే
మనసా మన్నించమంటూ అడగనులే.
అంతే.
ఏం కావాలి నీకు చెప్పు, ఒక మాట మాట్లాడు చెప్పు. తిరగద్దా నీతో తిరగాల, లేకపోతే ఈరోజు తీసుకెళ్ళమంటావు నిన్ను?
ఆ టైంకి ఎందుకు Harsha? ఆ టైం దాకా ఎందుకు?
వాళ్ళ వాళ్ళ ఇంట్లో లేని ప్రాబ్లం ఏమెవరన్నా, వాళ్ళ ఇంట్లో లేదు, మా ఇంట్లో లేదు.
నేను ఎవరు అంటావు ఏంది ఎప్పుడు తెలివా నేను ఎవరు?
నువ్వు
అస్సలు కాదు న్యాయమే ముట్టడి చేసే దూరమే క్షమి.
నీ కష్టాలు చూపించినావు, ఇప్పుడు మళ్ళీ నువ్వు ఎవరైనా అడుగుతున్నావు, ఏం చెప్పాలి చెప్పు నువ్వు చెప్పు.
చేసిందంతా చేస్తారు, మళ్ళీ ఏడుస్తారు.
అన్న అట్లనా నా ఏడుపు అన్నా, అవన్నీ ఏడుపులని నటనా?
The reality of the girls story in the life.
బాగా చదివేసిండు నిన్నైతే టూ డేస్కే మొత్తం
చదివేసినాడు అన్నా.
ఏడుపులన్నీ నటనే.
పైన కింద చదివేసిండు.
ఇప్పుడు అదే పరిస్థితిలో నేను ఏడ్చుకుంటూ కూర్చుంటే వీళ్ళు కరుగుతుండేనా?
చెప్పు చెప్పు.
కరుగుతుండేనా?
కరగమా?
ఏ వీళ్ళు అడవరన్నా
కరగమా కాదు, మొగోళ్ళు ఏడుస్తే మొగోళ్ళు ఏడుపు దొంగ ఏడుపు అంటారు, ఆడోళ్ళు ఏస్తే నిజము అంటే ఏడుపు దీంట్లో
యాక్టింగ్ చేసి
నేను ఎప్పుడు, నువ్వు ఆడలు మొగ్గలు అది పక్కన పెట్టు,
కూడానా?
ఇటు చూడు, మొగలు బయట పోయి ఏడుపు చెప్పుకోలేరు అన్న, లోపల లోపల ఏడుస్తారు, అది మనసులో తెలియదు.
నేను ఎప్పుడు కరగలే, ఎప్పుడు కరగలే.
లేడీస్ బయటకు కట్టుకుంటారు, అందరి ముందు నటిస్తారు.
పర్రా పర్రా
మొన్న ఏదో తాగేసి పాట పాడిండు అన్నగా నీకోసమే
అవు ఆడు పాపం తాగి పాటలు పాడుకుంటున్నాడు,
అమ్మాయిలు ఏడుస్తారు
పెద్ద పెద్ద డైలాగ్ కూడా
బాధ ఆడు అట్లా
బయట.
వేసేస్తుండు.
అయిపోయినాడు.
అది పెట్టాల పాట? అది
ఆ పాట కూడా అర్థం కాదన్న మాకు.
వద్దన్న ఏం వద్దన్న, ఇంకా హాయిగా వెళ్ళిపోతుంది.
నాకు బాధ అవుతుంది, నేను ఏడుచుకుంటే అందరు వచ్చి వేసుకుంటారు. ఇంకా
వేసుకోవడం కాదు చెప్తాం.
ఏం వాడు ఏం చేస్తలేడు, రియాలిటీ మాట్లాడుతున్నాం అంతే, రియాలిటీ మాట్లాడుతున్నాము. ఇప్పుడు నా ఫ్రెండ్ ఆమెకు వాల్యూ ఇచ్చిన నేను అంతే. దాంట్లో నువ్వు అన్ని తప్పు తప్పు ఆలోచనలు పెట్టుకొని తప్పుగా ఆలోచిస్తే నేనేం చేయాలి?
తప్పెవరు ఆలోచించింది? నేను చెప్పినా నీకు
ఇప్పుడు ఏడుపు ఎందుకు వస్తుంది నీకు? నీకు ఏడుపు ఎందుకు వస్తుంది చెప్పు, ఏడుపు ఎందుకు వస్తుంది చెప్పు, వ్యాలిడ్ రీజన్ చెప్పు నాకు అంతే. లేదు
తిరగద్దు నువ్వు ఆమెతోని.
ఒకటే ఏం లేదు,
తిరగద్దు అంటే నువ్వు మమ్మల్ని తప్పుగా చూస్తున్నావు, మా ఇద్దరికే లేదు ఆ తప్పు ఫీలింగ్, నువ్వు మమ్మల్ని తప్పుగా చూస్తున్నావు, నేనేం చేయాలా?
జస్ట్ క్యాజువల్గా వెళ్ళారు, క్యాజువల్గా వెళ్ళి తినేసి ఇంటికి
నేను ఎందుకు
ఫ్రెండ్స్ కదా.
కాదు ఒకప్పుడు Kushi కూడా తీసుకుపోయినావు అన్న మంచిగా ఉన్నప్పుడు,
వెళ్ళిపోయి దింపేసి డ్రాప్ చేసి వచ్చేసారు.
అది కాదు,
అంతే కదా.
ఇప్పుడు కట్ అయినావు కాబట్టి తీసుకోవాలి.
లేడీస్ ఎవరితో తిరిగినా, ఫ్రెండ్తో తిరిగినా, చెల్లితో తిరిగినా అది లవర్ అయితే బయట వాళ్ళతో తిరిగామని అనుకుంటారా లేడీస్ లవర్తో.
అవు ఫిలాసఫీలు చెప్తున్నా అర్థం చేసుకోండి, మైండ్ ఎంత మెచ్యూరిటీ వచ్చింది,
అన్న ఎట్లుండే
ఇది అంతా నీదే కదా?
ఎంత మెచ్యూరిటీ వచ్చింది.
ఎట్లా చేంజ్ అయినా
అరే ఈడికే ఈడికి వచ్చిందిరా నీకు.
అయ్యా
అరే
మంచి రోజులొచ్చాయిలే నేడు.
అంత కాదు కానీ ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అయిపోయిందిగా.
నువ్వు ఇగో నువ్వు ఎంత ఏడిచినా ఏం చేసినా నేను ఒకళ్ళకి వాల్యూ ఇస్తున్నా అంటే అది ఎప్పటికీ ఇస్తా అంతే అంతే. నువ్వు ఏడిచినావు అని చెప్పి వాళ్ళని దూరం పెట్టుడు, నువ్వు మళ్ళీ అది చేసినావు అని వీళ్ళని దూరం పెట్టుడు నేను చెయ్య
ఏడకు మరి ఎంత ఎందుకు చెప్పు.
అంతే. ఈ ఏడ్చుడు ఇవన్నీ బ్లాక్మెయిల్ చేయకు ప్లీజ్.
కాదన్న, సైలెంట్ కూర్చుంటే ఎట్లా చెప్తే కదా తెలుస్తుంది.
ఏ చెప్తుంది కదా తిరగద్దంట.
చెప్తే అర్థం చేసుకుంటాడు ఆయన. ఇప్పుడు ఇప్పుడు
ఒక్కసారి అన్న నీకు కొంచెం టైం ఉంటే అదే వీడియోలో రీవైండ్ పెట్టు, వీళ్ళు చేసిన వీళ్ళు చూపించిన చుక్కలు, వీళ్ళు చేసిన లెక్కలు అన్నీ పెట్టు, పెట్టి పెట్టి అన్నీ పెట్టి మళ్ళీ ఇప్పుడు ఈ ఏడుపు పెట్టు, అప్పుడు తెలిసి
తక్కువనా అన్న కొట్టుడు?
ఎందుకంటే అప్పుడే అప్పుడే చేసినప్పుడే బీపీ ఆయనకి ఎక్కువ, ఆ టెన్షన్ అన్ని టెన్షన్ పెట్టుకుని హాస్పిటల్ పోయినాడు.
వస్తుంది. నా దునియా టెన్షన్లో నాకు హాస్పిటల్లో పడి ఎంత చచ్చిపోనీకి దగ్గరకు వచ్చినా
ఆ నువ్వు ఇంత తిరిగినప్పుడు అట్లనే ఏడిచిందన్న.
వీళ్ళిద్దరు ఎలా ఉంటారంటే ఇప్పుడు భూమి ఆకాశం కలిసినట్టు ఉంటాయి దూరం నుంచి చూస్తాయి, కానీ కలవు.
అంతే.
అట్లా ఉంటాయి వీళ్ళందరూ ఇద్దరు.
మళ్ళీ
నువ్వు ఏడుస్తావు కొన్ని రోజులు, ఆడు బాధపడతాడు కొన్ని రోజులు, నువ్వు బాధపడతావు.
అన్న హాస్పిటల్ ఉన్నప్పుడు ఇంత తిరిగింది అన్న అప్పుడు ఆ ఫోటో వీడియో
అది ఇది
ఎన్ని చేయలే ఎన్ని చేయలే నేను.
కదా.
ఏ ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావు నేను ఏడవలే అంతే డిఫరెన్స్, మిగతాంతా సేమ్ టు సేమ్.
మనసులో బాధ ఉంటది బ్రో.
ఇంకా నువ్వు చేసినట్టు చేయలే నేను,
మొగలు ఎప్పుడు
ఇటు చూడు
ఇంత డ్యాన్సులు ఇంత రీళ్ళు
మేము ఎప్పుడు తిరగలే, మేము ఎప్పుడు తిరగలే.
ఎప్పుడు నేనుంటే ఓపెన్గా ఉంటా, యాక్టింగ్ చెయ్య. నువ్వు ఇంత చేసింది యాక్టింగ్, నేను
అది
సరే నువ్వే
ఓపెన్గా ఉంటున్నా, ఫ్రెండ్షిప్ చేసుకుంటా.
నా రోజు ఏడుపులు ఇంకో నడుస్తుంది, నడిపిద్దాం. వాళ్ళు మాకు కల్పించారు, నేను అలా కల్పిస్తాను. దెబ్బ దెబ్బనే
నువ్వు ఎట్లా భరించినావు నాకు తెలియదు, నాకు అర్థమైంది తప్పు చేసినా నేను భరించలేకపోతున్నా Harsha, అర్థం చేసుకో ప్లీజ్ Harsha.
భరించలేకపోతున్నా. ఒక్క నిమిషం నేను
ఎవరిని అడగను ఏమైందని.
తీసుకొస్తున్నా, నాకు ఇష్టమైన వాళ్ళనే తీసుకొస్తున్నా అంతే. వాళ్ళని తప్పు ఏం బిహేవ్ చేస్తలేను, ముట్టుకుంటలేను, అది చేస్తలేను, ఏమని చేస్తున్నా తప్పుగా ఏం చేస్తలేను నేను. దా ఒక్కదానికి ఏడుస్తున్నావు, మరి నువ్వు నువ్వు చేసిన దానికి నేను అసలు చచ్చిపోవాలి.
అసలు నువ్వు ఎందుకు వచ్చినావు? నేను ఎవరు పిలిచిర్రు?
ఆ? మా ఫ్రెండ్తో వచ్చాను.
ఎందుకు వచ్చినావు నువ్వు? వచ్చి మళ్ళీ మధ్యలో మాట్లాడుతుండు.
నా ఫ్రెండ్ అమ్మాయిలతో మాట్లాడకూడదని ఫిక్స్ అయిపోయిన, అమ్మాయిలతో తిరగకూడదని. ఆ దోస్తు ఉంటేనే ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా జాబ్కి వెళ్తామని డ్యూటీ చేసుకోవచ్చు అని చాక నేను
నేను చేంజ్ చేస్తున్నా అని మనిషిని చేస్తున్నా. ఇన్ని రోజులు నీ వెనకాల ఉండి ఆడు మృగము మృగంలాగా ఉండే, ఆయనకి దిమాక్ ఈడుందో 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 కూడా అర్థం కాలేకుండే అట్లుండే అని ఇప్పుడు మనిషి చేస్తున్నా.
అమ్మాయిలతో తిరిగి తిరిగి ఎలాగైతాం లాస్ట్కి. అమ్మాయిలు నేను నువ్వు పిలిస్తే రాలేదు, నువ్వు వెళ్ళిపోమడం కాదు, ఈ బ్రో వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, మా ఫ్రెండ్ వెళ్ళిపోమంటే.
అంతే మళ్ళా నేను ఎట్లా చెప్తే అట్లా వింటాడు.
నువ్వు చెప్తే నేను ఉండను కదా, నువ్వు చెప్తే నేను వచ్చాను ఇట్లా లోపలికి.
కూల్ రా కూల్ రా
మన టోర్నమెంట్లో కూడా అప్పుడే టీంలో ఉన్నాడు, నువ్వు వచ్చిన తర్వాత బయటకు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు. నువ్వు వచ్చిన దగ్గర ఉండడంటాడు,
అవును, చూడగానే వెళ్ళిపోయాడు.
మళ్ళీ ఇప్పుడు ఎందుకున్నాడు?
లేకపోతే ఓరు నేను పిలిచిన వస్తుండే. ఎందుకు ఇంతమంది వేసుకొచ్చిన అంటే నువ్వు తక్కువని ఏదన్నా నా మీద ప్లాన్ చేసి ఇటు అట్లా వేసి ఇట్లా వేసిండు అంటే ఎవరు ఉంటారు నాకు సాక్ష్యం ఎవరు ఉంటారు?
ప్లా అంత పెద్ద మాట అంటున్నాను. నా ప్లాన్ ఏ ప్లాన్ వేసి అంటే ఏంది?
నువ్వు చేసినావు నువ్వు చేసినావు నువ్వు
అది
బ్రో
చేసినావు
ఆ అది
బ్రో ఇగో
నన్ను
అయిపోయింది.
చచ్చిపోయినా ఏదైనా నీ మీదకి వస్తుంది. ఇంకా ఇది ఏదైనా ఇప్పుడు నువ్వు పట్టించుకోకూడదు,
చూడు, చూసినావా? ఇప్పుడు ఏడుస్తుంది, రేపు ఈమెకి ఏమో ఒకటి చేసుకోవాలని చేసుకుంటుంది, అది నా కోసం చేసిన అంటే ఏం చేయాలి నేను?
రేపు కోసుకుంటుంది అన్న, ఎల్లుండి చచ్చిపోతా అంటది.
అది నీ మీదకి వస్తుంది.
ఆల్రెడీ మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు బయట తిరుగుతున్నావు కాబట్టి ఇందాక చచ్చిపోతాను దూకేసి.
ఎందుకు చచ్చిపోతుంది అన్న?
ఆ, అది నీ మీదకి వస్తుంది.
ఎందుకు చచ్చిపోతుంది? నాకు కూడా ఇగో ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు అంటే ఇష్టం, మరి వాళ్ళు వేరే వాళ్ళతో తిరుగుతారు, నేను చచ్చిపోవాలా?
అది వేరు ఇది వేరు అంటావు కదా.
చెప్పు, చచ్చిపోవాలా? ఏం వేరు వేరేం ఉండదు,
ఎందుకంటే సేమ్ మెమొరీస్ అన్ని లేవు నీకు ఆ హీరోయిన్స్తో, కానీ ఈమెతో హీరో మెమొరీస్
మెమరీస్ లేవిడా నాకు ఈమెతో. మేము ఇంకొకటి నువ్వు ఇట్లా దగ్గర మీ మీకు వచ్చి భయపెట్టిచ్చుడు
ఒక్కటి కూడా లేదా? ఒక్కటి ఒక్కటి కూడా లేదా? ఒక్కటి ఒక్కటి కూడా లేదా?
చెప్పే
అన్న, నేను ఎట్లా కొట్టింది అన్న?
కొట్ట నేను, కొట్ట నేను నీ మీద ఒట్టు కొట్ట.
నేను కొట్టలే
చెప్పు చెప్పు
కొట్టదంట ఒకసారి.
అయిపోయి ఏంది
సమ్ మెమొరీస్
చెప్పు. ఒక ఒక నన్ను చూడు, నన్ను ఒక్క
నిన్నే చూస్తున్నా నేను.
సరే కొట్టాను గన్ను వదిలేసి
అమ్మో
ఒక్క మెమరీ కూడా లేదా?
ఇది మరి ఏంది ఇది భయపెట్టించుడే?
వేరే అవుతుంది.
మెమరీ లేదా అంటే ఇంకో అన్న నేను కూడా మంచిగానే ఉండే వాల్యూ ఇచ్చిన నీకు, తర్వాత ఖరాబ్ చేసుకుంది నువ్వు, నేనేం చేయలేను దాన్ని.
నేను కొట్టా. ఒక్క సారీ చెప్పు, కాలు
ఇప్పుడు మెమొరీస్ ఉన్నాయి లేవా?
ఇంకో నేను నీ కాలు మొక్కుతా కావాలంటే ప్లీజ్ నాకు ఇంకో నన్ను
కాలు మొక్కదా? వద్దు.
బ్రో ఇప్పుడు దేనికి వచ్చావు?
ఒక ఒక్క నిమిషం
మనం బయటకు వెళ్దాం.
అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు.
రోజు టైం అవుతుంది మనకి.
షేర్ ఒక్క నిమిషం, అదే వెళ్ళిపోదాం.
ఆ,
ఇంకో నాకు ఈ ఈ ఈ జోన్లో గురించి నన్ను వీక్ చేయకు, నేను స్ట్రాంగ్ ఉన్నా, ఇప్పుడు స్ట్రాంగ్ ఉన్నాను.
నేను చాలా వీక్ ఉన్నా, పట్టించుకోవా?
నువ్వు వీక్ ఉన్నావు, నేను ఒకప్పుడు వీక్ అయ్యి నేను ఆడ వండి ఎన్ని నరకం చూసిన హాస్పిటల్లో నాకు తెలుసు, చాలా నరకం చూసిన.
పడిపోయి ఊరుకోవా?
అప్పుడు వచ్చినావు, నేను రానంటే వచ్చినావు, నువ్వు కూర్చున్నావు, చూసుకున్నావు అట్లా. కానీ ఆ స్టేజ్కి పోని కారణం కూడా నువ్వే. అంటే ఇది ఎట్లుందంటే అన్న చంపేసి మొత్తం లాస్ట్ కార్యక్రమం ఆడే చేసినట్టు
నువ్వే చేస్తావు లాస్ట్కి.
అట్లా.
ఇప్పటికాడ అలాగో ఉంది.
సో నేను స్ట్రాంగ్ ఉన్నా, నువ్వు కూడా స్ట్రాంగ్ కావాలని కోరుకుంటున్నా, అంతే. స్ట్రాంగ్ ఉండు, నువ్వా నేనా చూసుకుందాం.
అయిపోయిందా బ్రో?
వద్దు, ఏం అవసరం లేదు, వద్దు.
అయిపోయిందా
వద్దే అన్నా. ఇప్పుడు నాకు కూడా ఒక చెప్పండి,
బ్రో? టైం అవుతుంది, మనం బయటికి వెళ్ళాలి. Bye bye.
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. చూసినా నీతో మాట్లాడుతుంటే అంటే తట్టుకోలేకపోతున్నాడు.
Bye bye. అది నాకెందుకు?
మాట్లాడతా నేను, ఏమని చేస్తాను?
ఆ?
ఎవర్రా అసలు నువ్వెవరు?
నువ్వు నిన్న నీతో మాట్లాడానా?
మళ్ళీ ఆయన ఎందుకు సతాయిస్తున్నావు?
ఆ?
గుడ్డోని మా మేము మాట్లాడుతుంటే ఓకే మధ్యలో.
ఆ? మాట్లాడుకో. నేను ఆ బ్రోతో నా టైం ఉంది, నీతో పని ఏంటి నాకు? నీతో మాట్లాడాలని రూల్ ఉంది ఏంటి? నేను ఆ బ్రో పిలిచాడు వచ్చాను, ఏదో చిన్న పని అంటే వచ్చాను లోపల.
అరే మేము మాట్లాడుతుంటే నువ్వు ఎందుకు వస్తావు రా? అరే అని గమ్మున్నా మనం.
ఆ?
నొస్తుందా? మరి నాకెంత నొప్పి లేవాలి.
ఆ?
ఇట్లనే మన ఇద్దరం మాట్లాడుతుంటాడు, మాట్లాడినప్పుడు నొప్పి అర్థమవుతుందా?
గమ్ముగుండే గిమ్ముగుండే అనుకో.
ఇప్పుడు నువ్వు ఒక మాట అన్నావు చూడు, వాడు ఎందుకు వస్తుంది మధ్యలో. నేను కూడా ఎన్నోసార్లు అడిగి నీకు వస్తాను, నేను ఇప్పుడు నాకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన లేదు, ఆడిష్టం నాకు, ఆడ అది ఇది నేను కోసం చీర కట్టుకొచ్చుకో, అది చేసినా ఇది చేసినా అన్నా, ఆడిని పిచ్చోని చేసినావు, నన్ను కూడా నేను కూడా పిచ్చోని అయిపోయినా మధ్యలో, కానీ ఇప్పుడు మళ్ళీ మనిషి నేను, అంతే
పిచ్చోడు అయ్యి మళ్ళీ మనిషి అవుతున్నావు ఇద్దరు.
అంతే. ప్లీజ్ చెప్తున్నా, ఇవన్నీ వద్దు,
మనిషిని చేస్తుందా
మళ్ళీ పిచ్చోడు అవుతావు.
నువ్వు స్ట్రాంగ్ ఉండు, నేను స్ట్రాంగ్ ఉంటా.
ఉన్నా నేను, ఏం అవసరం లేదు.
ఈ నొప్పి అటు వస్తుంది ఇప్పుడు, నాకు చిన్న చిన్న రియలైజ్ అవుతున్నా నేను, ఆ నొప్పి చూసుకుందాం అన్న ప్లీజ్.
అది కదా, మళ్ళీ పిచ్చోడు అవుతావు బ్రో, మళ్ళీ పిచ్చోడు అవుతావు ఉంటావు.
నేను చెప్పాలనుకున్నా ఇంకో నేను రాబే ఏంద్రా నీ లెక్క అనుకున్నావా?
ఆ? మరి అది అదే మరి టై మన కదా.
మరి లైట్ తీసుకో ఇంకో అన్న, నేను ఓపెన్ చెప్పేసిన, ఏడుస్తుంది అన్నావు కాబట్టి వచ్చిన, ఏడవద్దు, స్ట్రాంగ్ ఉండు, ఇంత స్ట్రాంగ్ ఏమన్నా చెయ్యి, ఇంత స్ట్రాంగ్గా చేయాలంటే ముంగటలో నేర్పారు, అట్లా చేయాలి మనం.
నేను ఏడిపియా, ఎందుకు ఏడిపిస్తాను? నేను ఏం చేయ.
మరి ఎట్లా చేస్తావు
నిన్ను ఏడిపిస్తుంది
నువ్వు ఫస్ట్ నువ్వు ఓకు, నీకు ఎందుకు అర్థమవుతలే?
ఏందన్నా? ఇప్పుడు ఏంది, ఇంకొక అమ్మాయి వచ్చింది, ఆమెకు వాల్యూ ఇస్తున్నా అని కోపం వస్తుంది అంతే. ఇన్ని రోజులు ఎవరు లేరు, నా వెనకాలనే పడ్డాడు.
నా నీకు అర్థమవుతుందా? ఈమె ఏదో చేద్దామని కూర్చుంది ఈడ.
అంతే.
నీకు అర్థమైందా?
ఇంకో నేను ఒకసారి చెయ్యి చెయ్యి చెప్తా, చెయ్యి, ఏం స్ట్రాంగ్ ఉండు, స్ట్రాంగ్ పెట్టు, రైటా?
అది మీ తమ్ముళ్ళే అంటున్నారు బ్రో.
రాఖీ రోజు వచ్చి రాఖీ కూడా కట్టేస్తే అయిపోతుంది కదా.
కట్టేసేయి, లేకపోతే ఇంకో ఇదే రాకి ఇప్పుతా, మళ్ళీ కట్టున్నా.
కొత్తవి ఉన్నాయి, కొత్తవి ఇవ్వు.
ఇప్పుడు కొడతా, ఒట్టు తీసేసి కొడతా,
మీరు ఎప్పుడు ఒట్టు ఎప్పుడు మీరు ఎప్పుడు పాటించారు అసలు ఒట్లు?
బ్రో కొట్టడమే ఎక్కువ తెలుసు బ్రో బాబు.
నేను పోతున్నా, కానీ
నువ్వు మూసుకో.
ఇది
నా ముందు ఏడ్చి నేనేదో ఏడిపించినట్టు చేస్తున్నాను.
ఇప్పుడు ఏంది చెప్పు. ఇప్పుడు ఇప్పుడు
నేను కూడా ఏడ్చినా, కానీ నీ ముందే ఏడవలే, నువ్వు నా ముందే ఏడుస్తున్నా, అంతే డిఫరెన్స్ అన్న. నేను అంతే కదా,
ఎయిడ్స్ అన్నా మాత్రమే కరిగిపోం కదా, ఆల్రెడీ రాయి అయిపోయింది.
రాయి చేసేసిన అన్న. నేను పోతున్నా, ఇవన్నీ పెట్టకు, నువ్వు ఏమన్నా ఉంటే మేనేజ్ చేసి ఇంటికి పంపించి తినిపించి పండుకోమని, సరేనా? ఇవన్నీ పెట్టుకో.
ఆయన
నువ్వు మంచి స్టూడెంట్ నాకు తెలుసు, కానీ ఇవే ఇక్కడ ఇట్లా చేసే ఫెయిల్ అవుతుంది, ఇక్కడ ఫెయిల్ కావద్దు. వస్తున్నా.
అరే అయిపోయింది, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు చూడు,
ఆయన అర్థం చేసుకుంటున్నాను నా బాధ.
ఏంటైంది Kushi?
నేను ఎందుకు వచ్చిండన్నా?
నాకేం తెలుసు
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు నువ్వు? ఎందుకు వచ్చినావు? వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడ నుంచి.
నేను మాట్లాడదామని
వాడిని ఎందుకు.
దూరం వద్దన్నా, నేను పంపాను ఫస్ట్.
వచ్చాను. నేను మాట్లాడదామని వచ్చాను, దేనికని అడిగితే నేను చెప్దామని, సపోర్ట్ చేద్దామని.
ఏం అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో
ఒకరి బాధ ఇంకొకరి బాధ నాకు నవ్వు.
అన్న. పోమని అన్న. నేను ఎందుకు వచ్చిండన్నా?
ఆడేదో వాడు బాధలో ఉన్నావు అని చెప్పి ఆడడానికి వచ్చినా కూడా వాదార్చాను.
ఏటో సపోర్ట్ నేను ఏదైనా చేద్దామని వచ్చానన్నా, మాట్లాడదామని.
చెప్పు, నువ్వు చెప్పు.
వద్దంటే మేమే వెళ్ళిపోతాం కదన్నా, ఇంకెందుకు.
ఆల్రెడీ నీ లైఫ్ నుంచి వెళ్ళిపోయిండు.
నాకు ఇంకా అలాంటివి ఏం లేదు, నాకు ఫ్రెండ్స్ ఇంకా ఇది నాకు లవ్వులు గివ్వులు అక్కర్లేదు. ఇంకా
ప్రియురాలా కనవానా వేదన.
నేను బాధపడకూడదు అనేసి ఏటి సపోర్ట్ అని చేద్దాం అనేసి అని వచ్చాను.
చూసినా నీ సపోర్ట్ అయ్యా, చూసినా నీ సపోర్ట్, మస్తు సపోర్ట్ చేసినావు.
ఏది సపోర్ట్ చేశానంటే ఇంట్లో మా ఇంట్లో లాగే చూస్తున్నాను నేను ఇక్కడ. నేను ఏ సపోర్ట్ వచ్చినా చేస్తాను, నీకు ఏ సపోర్ట్ కావాలన్నా అది లేకపోయినా నేను ఉన్నానని గుర్తించుకో.
సో సో ఆ love అంత ప్యూర్ love, ప్యూర్ love అర్థం చేసుకోరు మీరు.
ఆయన ఆయనకు నా బాధ తెలవాలంటే ఏదో ఒకటి చేయాలన్నా.
ఇన్ఫాక్చుయేషన్కి పోతారు అంతే.
నీకు ఏ టైంకైనా హెల్ప్ కావాలంటే ఏ టైంకైనా నేను ఉన్నాను, నీకు ఏమైనా హెల్ప్ చేస్తేనే ఫోన్ చేయి, వస్తున్నాను. అది.
ఏడుపు ఆపుతున్నావు లేదా? ఈమె ఏడుపు ఆపదు, మనం వీడియో ఆపించు.